రూపాయలు పెసలపట్ల రామాంజనేయులు గారు, సూర్యనారాయణ గారు పి మొదటి బహుమతిగా నలభై వేలు బహుకరిస్తున్నారు.
నువ్వే సెల్ ఉంది నీకు మానిటైజ్ ఆన్ చేసుకుంటావా నాది ఏది లేదు.
రెండో బహుమతిగా చాకలి బుడుగుల మోహన్ గారు అరవింద హాస్పిటల్ మరియు చాకలి బుడుగుల ఈరన్న గారు హమాలి ఎం అగ్రహారం వారు ముప్పై వేలు బహుకరిస్తున్నారు.
ఇంకా నాలుగు జతలు ఉంటాయి బయట.
రెండో బహుమతిగా పదహైదు, మూడో బహుమతిగా పదహైదు వేల రూపాయల మొత్తాన్ని,
ఇంకా ఐదు జతలు ఉంటాయి.
తర్వాత భోజనమా మరి మూడు గంటలకా?
ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బుడుగుల విజయుడు గారు
ఎన్ని గంటలకంటే భోజనమా?
ఏడు జతలు అయిపోయే వరకు.
గ్రామ సర్పంచ్ గారు మరియు కుమ్మలూరు త్రివేణి
ఇంకా మూడు గంటలకి మరి స్టార్ట్ కదా.
ఉమ్.
పక్కీరప్ప గారు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్
మూడు గంటలకా?
ఆ, మూడు గంటలకు అక్కడ సాయంత్రం ఐదు జతలు.
పత్తికొండ వారు ఈ ఊరు మూడో బహుమతిగా ఇరవై వేలు బహుకరిస్తున్నారు.
వాళ్ళు ఎన్నో పడింది ఆ తుమకూరు ఎద్దులు తీసుకున్నారు చూడు, అవి
నాలుగో బహుమతిగా పదహైదు వేల రూపాయల మొత్తాన్ని కోదండ గౌడ్,
పది అనుకుంటా, పది.
ఎవరు ఏ కాదు కాదు,
హనుమంత్ గౌడ్, ఆనంద్
డిఎస్కే బుల్స్.
డిఎస్కే కాదు పది.
గౌడ్ గారు పదహైదు వేలు బహుకరిస్తున్నారు.
వీళ్ళు గోవిందాడు పది.
పోయింది అడల్లా.
ఐదో బహుమతిగా పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని ఆదమ్మ గారి గంపల రమేష్ టెక్నికల్ అసిస్టెంట్ గారు పన్నెండు వేలు బహుకరిస్తున్నారు.
డిఎస్కే
ఆరో బహుమతిగా పదివేల రూపాయల మొత్తాన్ని మన్నం చంద్రశేఖర్ మొలగవల్లి ప్రభాకర్ గారు పదివేలు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిగా ఐదు వేల రూపాయల మొత్తాన్ని ఎర్రగుంట్ల పెద్దరంగ స్వామి గారు నాలుగో వార్డు మెంబర్ వారు ఏడో బహుమతిగా ఐదు వేలు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతిగా నాలుగు వేలు, తొమ్మిదో బహుమతిగా మూడు వేలు, పదో బహుమతిగా రెండు వేల రూపాయల మొత్తాన్ని రెండు వేల తొమ్మిది పది ఎం అగ్రహారం గ్రామంలో పదవ తరగతి చదువుకున్నటువంటి బ్యాచ్ స్టూడెంట్స్ అందరూ కూడా, స్టూడెంట్స్ కాదు, వాళ్ళు రెండు వేల తొమ్మిది పదిలో పదవ తరగతి చదివినటువంటి మిత్రులందరూ ఆ యొక్క ఎనిమిదో బహుమతిగా నాలుగు వేలు, తొమ్మిదో బహుమతిగా మూడు వేలు, పదో బహుమతిగా రెండు వేల రూపాయల మొత్తాన్ని, మొత్తం తొమ్మిది వేల రూపాయల మొత్తాన్ని ఆ యొక్క రెండు వేల తొమ్మిది పది బ్యాచ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దాతలందరికీ కూడా యొక్క ఫకీరప్ప స్వామి ఆశీస్సులతో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడేనా చూసింది నువ్వు? అది జియో నాకు నువ్వు
ఏది ఏ
అదే అదే
వస్తుంది? పద్నాలుగు వస్తుంది.
ఏ సగమైన అమర్ ఎద్దులే సగమైనాయి. మెత్తగా తిన్నాడు కోడల కన్నా ఈ ఫుల్గా ఉన్నాయి ఈ పందెం అప్పుడు.
గిరకబండ్లు
ఎద్దులు ఫుల్గా ఉండేదానికి ఏం తగ్గే తక్కువనే కదా.
ఇక్కడ గిరక గిరక బండ్లు ఆడతారు, రాయి ఆడతారు మళ్ళీ.
కోడలు కూడా లేవు ఇలా ఈ మేపుడు.
పా కానీ పా
ఎవరో దాతలము ఎవరునా?
హలో, ఏ వస్తుంది లేవా? ఫోన్ చేయొద్దు, కట్ చేసే చేస్తావు. ఎవరు నువ్వు?
రవి నువ్వు లేదా?
అది బిజీ టౌన్ పెట్టాలి అట్లా వాటికే. నీకు ఫోన్ డిస్టర్బ్ ఏం చేస్తారు కదా, అదే సెల్లోనే ఉంది.
ఇంకేం చేస్తావు మళ్ళీ? ఫోన్ లేవు మరి.
ఎవరు లేరా ఇంకా?
హలో హలో చాకలి దస్తగిరి కుమారుడు నల్లయ్య గారి జత మొదటి రౌండ్ రెండు వందల మూడు వందల శ్రీ నడవలయ్య స్వామి ఆశీస్సులతో చాకలి దస్తగిరి కుమారుడు నల్లయ్య గారు, గుడికల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి. రావాలి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ నడవలయ్య స్వామి ఆశీస్సులతో చాకలి దస్తగిరి కుమారుడు నల్లయ్య గారు, గుడికల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఆర్ఆర్ బుల్స్ అంకిత్ రాము గారు, నెలకొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చాకలి దస్తగిరి కుమారుడు నల్లయ్య గారు గుడికల్లు గ్రామం ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహా! భైరవా! ఆహాహాహా! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లలో ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ నడవలయ్య స్వామి ఆశీస్సులతో చాకలి దస్తగిరి కుమారుడు నల్లయ్య గారు గుడికల్లు గ్రామం ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? భైరవా, ఈ రోజు అస్తమించొచ్చుగాక మరలా ఏదో ఒక రోజు చీకటి కడుపును చీల్చుకుంటూ మళ్ళా ఉదయిస్తావా భైరవా?
హలో, ఏ అబ్బా శామ్యాలు తక్కువ వేసావు, యాడ అందరూ జనాలు ఎన్నుకుంటారు?
నల్లయ్య గారు గుడికల్లు గ్రామం ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహాహాహా! పాత రికార్డు పదహారు రౌండ్లు తిరిగి ఒక్క అంగుళం. ఈ జత రెండేళ్లు వరుసగా రెండు బహుమతి రెండు సంవత్సరాలు వరుసగా మొదటి బహుమతిని సాధించినాయి. ఆనాడు కడప జిల్లా వేంపల్లి గాజులపేట రమణయ్య గారి పేరు మీదుగా పసుల పసులేటి పసుపులేటి రమణయ్య గారు గాజులపేట. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తొక్కు తొక్కులు ఐలా పైలా హోర హోరే. ఆహాహాహాహా. కెవ్వు కేక. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో జతగా దస్తగిరి కుమారుడు నల్లయ్య గారు, DS BULLS గుడికల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్న ఐలా పైలా హోరా హోరే. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. ఐలా పైలా హోరా హోరే. రసవత్తర భీకర పోరాటమే, కురుక్షేత్ర యుద్ధమే. ఆహాహా, జనాలు సప్పకున్నారు, కేకలు రాలే. ఈ పొద్దు సోమవారం సుక్క ముక్క లేదు కదరా, సుక్కు ఉంటుందిలే కానీ ముక్కు ఉండదేమో. రేపైతే పగ ఎగురుతుంది. నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోతుంది రౌండ్ రౌండ్ కు పది సెకండ్ల మెజార్టీ హైయెస్ట్. చాకలి దస్తగిరి కుమారుడు నల్లయ్య గారు, గుడికల్లు గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయా? ఆహాహాహా. కేకలు కేరింతలు. ఆహా, షేక్ బాయ్, షేక్ బాయ్ బాబు ఎక్కడున్నా తొందరగా రావాలా, కోర్టు ఆవరణ దగ్గర రావాలి షేక్ బాయ్. అరే భాయ్ ఇది రావు. షేక్ బాయ్ ట్రాక్టర్ ట్రాలీ కింద నడుపు, ఎండ పెడుతుందేమో ఎప్పకు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్న యాభై సెకండ్లు. పక్కీరప్ప స్వామి అగ్రహారం పక్కీరప్ప తాత సన్నిధిలో విజిల్లు, కేకలు, కేరింతలు. ఆ పన్నెండవ రౌండ్ సమయము ఐదు నిమిషాలు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్లో ఒక్క నిమిషము ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా నేను దిగనంత వరకే. Once step in history repeat. తగ్గేదేలా. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాలు ఉన్నది సమయం. అంకిత్ రాము గారు నెలగొండ వారి జత బయలుదేరి రావాలా? మూడో కాడే అంకిత్ రాము గారు నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అంకిత్ రాము గారు నెలగొండ గ్రామం గుంతకల్ మండలం అనంతపురం జిల్లా వారు కాడి కట్టాలి వచ్చి. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట యాభై రెండు అడుగులు లాగితే ప్రస్తుతానికి నలభై వేలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గ్యారంటీ చెప్ప వెనకలు ఉన్నారు లాస్ట్ వరకు. మూడు నిమిషాల సమయం. ఆహా, రావాలి అంకిత్ రాము గారు, కాడి కట్టాలా? ఎవరున్నారా నిలబడ్డ వారు? వీడు నాలుగు గంటలకు ఐదు గంటలకు ఒప్పుకుంటాడు, మళ్ళీ వీడియో వేరు వచ్చేదానికి లేట్ చేస్తారు. గోల్చేసేపోడు.
సోమో సోమోనా.
ఇప్పుడు ఈ పన్నెండు గంటలలో కనీసం ఆరు గంటల కన్నా పోతాడు వాడు.
తాగుతారు. కర్ర కర్ర బాబు దా దా మహేశ్వరుడి అడుగున్నావు తప్పుడు కనరానే లేదు, టైం అయిందని వచ్చిన అంతసేపు నీడకున్నావైతే. రెండు నిమిషాల సమయం. నూట యాభై రెండు అడుగుల దూరాన్ని లాగితే నలభై వేలు. ఆహా మారో మారో మంచి మారో. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆ తిక్కోడు పిచ్చోన్ని దాటాయి.
మీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది.
మహేశ్వరరెడ్డి స్పీడ్ తగ్గు. ఇప్పుడు ఒక నిమిషం. ఒకరు రాని, ఒకరు పక్కకు రా. నువ్వు ముందర కట్టాను, నువ్వు పక్కకు రా. మహేష్ రెడ్డి పెడతారా? సమయం ముప్పై సెకండ్. ఆయన పక్కకు రమ్మను మహేష్.